సేన్ రామ్ రామ్, జై సేవాలాల్. తమ్ देख रहे छो voice banjara TV, म તમાર RAVI RATHOD छु। तो गोरेर जातेर सारू, गोरेर समाज आंग बड़ेर सारू जो काम कर रहे जो प्रति ఒక్కరు మారోటి తమ ధన్యవాదాలు కేరు। तो आज आपण देखला banjara आध्यात्मिक दारिमा जो एक तांडो, एक गाम, एक पట్టణం ఆచో రేణుకతో ఫస్ట్ ఓ తాండమా దేకచ్చ గుడి బడి. जो గుడి రేవణు, जो బడి రేవణు. బడి రకెల जो आपण जो आपण छोचारे ఉన్న మంచి స్కూల్స్, మంచి ఎడ్యుకేషన్ ఆచ ఉందని పడే లిఖిన బడి ఉందని జాయన కస తాండో గోరుమాటి తాండో కజోకొన్ కత్రా సిటీతి దూరం రచుకో, మోట్ మోట్ గామితి దూరం రచుకో సెన్ మాలూమ్ जो एक बड़ी थी होते थी first class, second, third, fifth లకు తాండేమా చదవన్ जो ఆవజోకొన్ లెక్చరర్లు ప్రతి ఒక్కళ్ళు స్టూడెంట్స్ అని వేతానే మంచిగా మోటివేషన్ కరన్ ఫస్ట్ క్లాస్ కాయ, సెకండ్ క్లాస్ కాయ, థర్డ్ క్లాస్ కాయ కనుక ఉందిన ఎదిగిన ఏక్ మెట్టు వచ్చేది స్టార్ట్ ఎదిగేరు సారు. ఫస్ట్ ఐఏఎస్లు ఐపీఎస్లు అనుకోతో ఏక్ తరగతి ది తరగతి చదవనది ఓ ఒత్తెలుగు వేచ. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఏ బడిన ఆపణ చోరీ చోచారే ఉన్న कोई भी रेदा గవర్నమెంట్ స్కూల్ రత గవర్నమెంట్, ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్. చాలా మంది తాండుమా వేతాని పిసా స్తోమత రేనితో గవర్నమెంట్ స్కూల్ ఏమా మేలచ. గవర్నమెంట్ స్కూల్స్ ఏమా పిసా రేని ఫ్రీగా రచ్చకజోకొన్ పణన్ చదువు ఆచరణ కనుక ఖచ్చితంగా ఉమా भी ఆచరచ. తమ్ దేఖో మంచి మంచి స్కూల్స్ కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ కర్రీ, గురుకులాలు కనన్ హను నవోదయాలు కనన్ హను రాస్ ఏకలవ్య స్కూల్స్, మోడల్ స్కూల్స్ రాస్ రచ్చ. जो తాండమా ऊपर తాండో బాగుపడే కారణం ముఖ్యంగా తాండెమా చదువు, తాండెమా ఏక్ బడి ఏక్ గుడి. బడి రకెల చదివేరు సారు ఐఏఎస్లు, ఐపీఎస్, డాక్టర్లు, ఇంజనీరింగ్ వేవాసు આપણે కడుగు మునాగ మేలచ్చు కతో આપણે సమాజమా కూ బంచును, आपण తాండెన్ కూ దేఖలేను, యాడిబాపెన్ కూ దేఖను, आपण కూ ఎదకును, కూ జాబ్ మారను కనన్ आपण దేశమేను కూ లేజావను కజకోన్ ఏక మార్గమే లేజావజోకోన్ బడి. అజ్జ గుడి. గుడి కతో కాయి గుడి ఆపన్ గొడుబుడు जो లకీషా banjara ఓ రాంగ హతీరామ్ బాబాజీ ఓ రాంగ అజ్జి గోర్మాటి చరిత్ర మాలం చేజోకొన్ చరిత్ర जो आपण సాంప్రదాయాలు కాయి छको जो గోర్మాటి ఖచ్చితంగా అబవి దసరా పూజ జన తొలజా యాడిన బగరా కాట్ను, తీజ్ కరజన మెరమ యాడిన పూజ కర్ను, సేవాలాల్ మహారాజన ధప్కారి దేవును, शीतला పండుగ కర్ను హను આપણે గోరెర్ కల్చర్ గోరెర్ సంస్కృతి కాయం కాయం छको ये ప్రతిదీ మునాక్ లేజారు వాసు આપણે ఈ గుడి కజోకోన్ రేవణు తాండేమా. जो अब आपने ना बड़ी दिख रही एवढी गुड़ी दिख रही। जो गुड़ी एक तांडेमा సాంప్రదాయాలు आपण కిదే జోకొన్ આપણે అలవాట్లు ఒడబుడికే జోకొన్ అలవాట్లు ఓ గుడిమా రజోకొన్ భగత్ ఈ సేవేతాణి ఆవజోకొన్ జనరేషన్ ఏకైక పండగలైన పబ్బాలైన సేవేతాణి గుడికని సే బ్యాస జన ఇది आपण ఒడుబుడు హను కిదేతే आपण హను కరైతే అబ్బ తమ్ కూడా హను కర్ను మా రూకేలా నీ రూకేలా जो ఆవజోకొన్ జనరేషన్ ఖచ్చితంగా తమ్ આપણે సాంప్రదాయం ఈ આપણે కట్టుబాట్లు ఈ आपण మునా జాయర్ పద్ధతి ఈ కనన్ భగత్ వేతాని ఉన్నేన్ తాండే వాళ్ళ సేన వేతాని ఏక కతో మెసేజ్ రూపేమా ఉందెన్ సేన్ కతో ఉందెర్ ఉందెన్ కళ్ళు సే చదివేన్ దగ్గర సే జాబ్ కరేన్ దగ్గర పచ్చ banjara આપણે గోరే సాంప్రదాయాలను భూల జోకొన్ కొందరు ఆద్మీ రచ్చ. సో అలాంటి వ్యక్తులేనా అలాంటి వ్యక్తులైనా మాలం కరేన్ భగత్ తా ప్రతి ఒక్క గుడిమా రాస్ అవసరం, ప్రతి ఒక్క గుడిమా చాలా అవసరం భగత్. కానీ పచ్చ తెలంగాణ రాష్ట్రమేమా అను గోర్ సమాజ్ చదువుకుని పాక్తే మహారాష్ట్ర కర్ణాటక అనంతపూర్ ఏపీ కథ విరేదు ఈ గోరే సమాజ్ కథ కథ చకో వత్త పచ్చ బావా భగతులు కతరాకు వేచ అర్చకులు కతో బామన్ రచ రాములవారి గుడి, ఆంజనేయ స్వామి గుడి, దుర్గామాత గుడి, అజయ్ వెంకటేశ్వర స్వామి గుడి, అజయగిరి గుడి రచ. ప్రతి ఒక్క గామెమ ప్రతి ఒక్క భగతేన ఉందెన దీప ధూప నైవేద్యమే కదా ఉందెన నెల నెల వేతనం గౌరవ వేతనం దచ్చ ప్రభుత్వం. పద గోరె సమాజమా చదువుకోన్ ఇరవై నాలుగు గంటలు ఏక్ భగత్ వేతానే సో తాండే రక్షణ కోసం రజకోను ఒక సేవాలాల్ మహారాజ్ కో ఒక జగదంబ యాడికో కోయి హనుమాన్ కో जो वो గుడిన పూజ కరజోకును ఉందెన దీప ధూప నైవేద్యం जो ఈ కార్యక్రమం ప్రభుత్వం కూడా కొంత ఆద్మీన కునైతే జెన్యున్గా ప్రతిరోజు అమ్మవారిన లేదా మహారాజు లేదా ఆంజనేయ స్వామి కునిసి గుడి లేదా గోర్మాటిల్ తాండాలేమా కునైతే ప్రతిరోజు పూజలు పునస్కారాలు కరచుగా ఓన గౌరవ వేతనం దాంచాకని ప్రభుత్వం బికి ఓర్ వీడియో బి आपण తమిన్ మా జన घालो నోటిఫికేషన్ పడి దీటే జన जो అబ్బకాయ వేరిగతో పచ్చ మహారాజులు జాతీయం జగాయ జోకోన్ సేవాలాల్ మహారాజ్ जो సేవాగడేమా మొదటి జలం లేన్ जो పౌరాగడెలుగు జాన్ గోల్కొండలుగు వాన్ పచ్చ గావడి చరాతో చరాతో గోరేర్ సమాజేన చైతన్యం కిదో గోరేర్ సమాజ్ కతో హను రచ గోరేర్ సమాజ్ తమ్ సాంప్రదాయాలు భూలేర్ చే గోరేర్ సమాజాన్ని ఆంగ్లేజారు వాసు కామ్ కరో కనన్ आपने చైతన్యం करतो करतो గోజోకోన్ जो ఓర్ పచ్చ डॉक्टर रामराव महाराज, जो रामराव महाराज जो दिटे चोकोन दिटेचा जिंदा भगवान कनकचा दिटे कोण जो दिटे कोण, बट महाराजु रामराव महाराजेर चरित्र आपने को मालूम कर लो। तो जो दस ग्यारह वर्ष थी तिंडी तो धान छोड़ दिनो तो खाली दूध पंడ్లు ఫలహారాలే ऊपर वेतो। सौ वरस ఆవజేలుగు కూడా మరేజేలుగు కూడా దూదన్ పండ్లు ఫలహారాలు ఖాదు జోకొన్ మహారాజ్ రామరావు మహారాజ్। తాండో తాండో ఫరో గామ్ గామ్ ఫరో ఆవజన సేన నేను బచన్ దినో జాతేన తమసే ఏకోడి జావణు హను చిందర్ వందర్ని వేరు చేయజు గోరే సమాజ నాంగ్లే జావణు కను కేకు జోకొన్ రామరావు మహారాజ్। जो ఓర్ పచ్చ మహారాజ్ హను గుజర్గో జన మర్గో జన జనాది పచ్చ గోరే సమాజన ఆధ్యాత్మికంగా మునాక్లే చేయవాడు కుణు పచ్చ పొలిటీషియన్గా తో ఏక్ చేయి గోర్మాటి పొలిటీషియన్గా ఏక్ చేయి జేర్ జోకొన్ పార్టీ లే రే తూ కతరా మా కతరా కనన్ దో ఎక్కిన ఏక్ లడాయి మారలే రే। సొంత घरेमा भाई भियाद वेताने రాజకీయాలేమా లడాయి మారలేరు से देखत रहता। బట్ ये ఆధ్యాత్మికమా भी హను ఖరచ్ క ये ఆధ్యాత్మిక కసంగతో భగవానే రూపమా భగవానే నామే ऊपर యాడిర్ నామే ऊपर कुणकायన తప్పులు కరకెల తప్పు వేతాని సాక్షాత్ భగవాన్ देखच। భగవాన్ आज तांडे तांडे में एक एक మహారాజులు తయారు వేరేచ। సంతోషం గోరేర్ సమాజమా గోరేర్ ప్రజలేమా గోరేర్ తాండుమా ఆధ్యాత్మికంగా ఆపణ మునాక్ జారేచ। కొన్ని తాండాలమా దేఖలో తప్పు जो మత మార్పిడి చాలరేచ। जो ప్యూర్ आपण హిందువులుగా రాజకోన్ గోర్మాటి సమాజమా సేవాలాల్ మహారాజన బాటి బోటి సళోయి ખાવાની నీ ખાవజురీని జోకొన్ జాతి। ఇలాంటి జాతిమా కొందరు వేతాన్ని క్రిస్టియన్ మతమా అజగజగ మతాలమా భళరేచ మత మార్పిడి వేరిచ తమ కసన్ వేరేచ భ్యా ఆజన కొందరు కేరేచ కొన్ని కొన్ని జిల్లాలమా స్టార్ట్ బి వేగిచ banjara సమాజమా కూనైతే మత మార్పిడి వేమేలచకో ఉందిన గోర్మాటి జాతి మాతి కాణాగును బి కొన్ని చోట్ల అభ్యర్థి స్టార్ట్ వేరిచ. సో దయచేసి ఆలోచన కరో గోరేర్ సమాజ ఏకేన్ మునాక్ జావతో આપણે आपण केले जो कोण టార్గెట్ రీచ్ మియా అతరాతో కానీ आपण మత మార్పిడిలు వే అజిగన్ తూ జాసో కొంత అజే ది మణికాన్ లే జాసో నువ్వు కరెక్ట్ కోని కనిపి తమేన్ మా కేరొచ్చు. జో జేర్జోకొన్ సొంతంగా జేర్జోకొన్ వ్యక్తిగతంగా తమ జావకన్ కేలతో అవు తమ అభిప్రాయం భ్యా కానీ హను జాయర్ కరెక్ట్ కోని చాలా తప్పు సా కసన్ కతో अब కూనైతే మత మార్పిడి కర్మిలచకో తమారు యాడి బాప్ తమారు దాది దాదా జన్నతి ఓ మత మార్పిడి మా చక ఇది చాలా పెద్ద తప్పు చభ్యా. గోర్మాటి జాతిమా హోయే జోకోన్ తమ్ దేఖలో గోరేర్ చరిత్ర अब కూనైతే మత మార్పిడి వేలచకో తార్ దాదా తార్ పడదాదా ఖచ్చితంగా సేవాలాల్ మహారాజుని జగదంబ యాడిర్ బగరా కాట్మేలో జోకొనచ్చ సేవాలాల్ పూజా కర్మేలో జగదంబ యాడిర్ బగరా కాట్మేలో జోకొనచ్చ.
तांडे तांडे उन जो गुडी भांदन आपण पूजा करेर कोणतो तांडे तांडे मा चर्चिल भी बांधरेचा जो जे व्यक्तिगतंगा जो कोण रचा కానీ హను కరేర్ కరెక్ట్ కోనికని మొత్తం విన్నపించవచ్చు. जो आज श्री सेवालाल महाराजे हनु जगदंबा याडी दीक्षा घाल मेलेचा स्वामुल जो दीक्षा घालदन स्वामुल నియమాలకు పాటించును. ఏకోడి వేతాని మూడో తారీఖే घालतो ఏకోడి ఆరో తారీఖే घालते, ఏకోడి వేతాని ఇడుముడి బాంద్రేతో ఏకోడి వేతాని హను ఠాల దగ్గర జారే, ఏకోడి వేతాని పడి పూజలు घालतो ఏకోడి కాయించి, ఏకోడి సాంజ్ భిక్ష करत ఏకోడి दोपेरी భిక్ష कर रहे. అసలు గోరే సమా కొంత ఈ ఆపడేర్ వల్ల ఈ కోర్ సమాజ్ కాయం కని కేరి అరే తమ్ ఏ కోడి హనుచో ఏ కోడి హనుచో కనన్ కతో આપણે కాయం జవాబు दे सकाचा. ఆధ్యాత్మికంగా చాలా పవర్ఫుల్ రచ్చ आपण గట్టి కాదు కసంగతో దాదాపు రెండు వేల నుంచి మూడు వేల మంది ఏక ఏరియా ఏకవటి ఐదు ఆరు వేల మంది ఏక లక్ష మంది లుగు సవార పౌరాగడేమా ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖు పౌరాగడేమా చాలా పెద్ద జాతర రచ్చ. అత్ర మోటో జాతరన స్వాములు కొందరైతే ఇడుముడి లేదా కొన్ని సాము కొందరు సాములు తన ఠాల దగ్గర కసన్ కన్ కదా తమ చిన్న ఆలోచన కర్ను భి ఆయన ఖచ్చితంగా ఏ రూపర కూనైతే పెద్దలు సగో మాళా ఘాల్మేలే జోగోన్ పది పదిహేను సంవత్సరాలు దస్ పంద్ర వర్షైతే మాళా ఘాల్మేలే జోగోన్ రామరావు బాపురు హాతేది మాళా ఘలా మేలే జోగోన్ కూనైతే చోకో తమిన ఆలోచన కర్ను కసంగతో మాళా కతబి ఎక్కద్రచ్చ అయ్యప్ప స్వామి మాళ ఎక్కద్రచ్చ దుర్గా మాతార్ మాళ ఎక్కద్రచ్చ ఆంజనేయ స్వామి మాళ ఎక్కద్రచ్చ కానీ తమ్మ సేవాలాల ఘాల్మేలే జోగోన్ జగదాంబార్ మాళ ఏ కోడి ఏక విధంగా అజ కోడి అజేక విధంగా హను ఈ కత్రా వరకు కరెక్ట్ చకంత మేము కేరోచు. ఈ కత్రా వరకు కరెక్ట్ చకో తమ ఆలోచన కర్లో వ్యా కర్లే సేవాలాల్ మహారాజే నామే ऊपर कुनैते महाराजुल सको एक महाराज तो डावले हाथे माळा घाल रो, अजक महाराज तो वन टाइम छे जुत घाल रो, अजक महाराज तो उन्हें उन्हें नच्चजु उन्हें नच्चजु व्यवहरिंचे लागसे कसन कतो गोरे समाज न दूसरे लोग देखन कतरे को చిన్న చాలా చిన్న చూపుగా దేఖ అజి తమేతాని ఈసే ఆగమాగం సగం సగం పనులు ఆదో ఆదో కామ్ కరో కేలా అజ్జి ఆప్నేనా హే వీళ్ళే మొక్తారు రాగన్ కి దస ఆప్నేనా ఏ కాయని కరచ భక్తి కనుక ఆప్నేనా తమ్ देखो तो ఏ కూడా మధ్యాహ్నం దొప్పేరి ఖావంగ तो दोपेरी खावा सांजरी खावांगो तो सांजरी భిక్ష కరో ఏ కూడా ఏక రకంగా అజ్జ కూడా అజ్జక రకంగా కరో మత్ దయచేసి. అండ్ రాస్ చొట్ట భగత్ भी తయారు జారే సార్ జేర్ జోకు ఇష్టమావజు రిజిస్ట్రేషన్ కరాలే జేర్ జోకు ఇష్టమావజు కూण వేద మంత్రాలు చదవ మేలు గోర్మాటిమా కూण ఉప ఉపనిషత్తులు కనుక జోకు నువ్వు చదవ మేలు సార్ గోర్మాటి జాతిమా ఎక్కద్ ఏ వేదాలు రేని మంత్రాలు రేని హోం భీం కాయ రేని గోర్మాటిమా యాడి భోగ్ దినాక యాడి బాపైన సేవలాల అర్దాస్ करचा వినతి करतो दूध గోర్మాటి ఊ దేవ సాయి వేజా గోర్మాటిమా కూణు వేద మంత్రాలు చదవరే జోకు కూణు అర్చక.
చదువు కూను ఓం భీమ్ కర హను చావಳ छणकन करదు గోర్మాటి జాత కరి దిటే కతం భాటాన్ రోడ్ पर हनु जाव करे तो सेवालाल महाराज का हनु मंदार मंदार गावडी लेलेन जाव करे तो वन काई करो तो हनु भाटा मेला धोकतो भवानी दिगराती विनती देखे साड़ी आजो कन तो भवानी दिगराती थी। आज न तमसे वेद मंत्रालु करन वेद पाठशाला करन अज्जक अर्चकुల సంఘం కరన్ అజ్జక మహారాజుల సంఘం కరన్ అనవసరంగా ఓ హతిరామ్ బాబాజీ జయంతి కన్ జావదన కేర్కో జాన్ టాంగే మా పడేరో అజ్జకి మహారాజ జయంతిని జావదన అజ్జకి టాంగే కన్ పడేరో కసన్ तो कोरे जाते मा जातेर ढैंग गोरे जात हनु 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 బంధం కతో హను చూడాడలేరే జోతం కేవలం పీసార్ కాణ కేవలం పీసార్ కాణ హతిరామ్ బాబాజీ జయంతి తిరుపతి మా చాలు जना తెలంగాణ సాధు సంతులు సేవేతానే తమ్ देखो తెలంగాణ సాధు సంతులు సే కేర్కో ఏక ఏ కోరికన్ ఊరికన్ పీసాలేలను గేకన్ రాష్ట్రం సార్ హేటం బరవి అజ్జక్ మహారాజర్ జయంతి సేవాలాల్ మహారాజర్ జయంతి ఉన్నా అసలు కేని లెక్కేర్ లెక్కా చేయి. ప్రతి ఒక్క కాలేజీలో స్టూడెంట్లు కాలేజీ కన్నా హాస్పిటల్స్ రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఏమో ఆపనే వాళ్ళ పిసా కసన్గతో ఆప ఆధ్యాత్మిక భక్తి భక్తి కజోకో తారంతట తూ కర్ను భక్తిన కునుకోయి కర్కన్ కతో కోని పిసారతో కరుచుకన్ కోని హను పిసారతో కరాంచా కనన్ కతో ఆంగ సేవాలాల్ మహారాజన యాడి యాతికు ఢయాన్ దేకన్ హుబ్రన్ వాతి కర్తి తికు. దయచేసి ఆలోచన కరో. ఆధ్యాత్మికంగా చాలా బలంగా రేణు ఆపణ మహారాజులు సే ఏకేవను మహారా పొలిటీషియన్స్ రాజకీయ నాయకులు వేరే కొని తమేన్ కాయిందో మహారాజ్ తమేన్ తమేన్ కాయం వేగి తమ్ సే తమ్ తమ్ లడాయిని మార్లజు అసలు మహారాజులే एक సంఘం ఏర్పాటు సకలేదు కూర్చ కాయం చక్క జోకన్ సే మొత్తం సమూహంగా బళ మంచిగా చాలా గొప్ప గొప్ప భక్తులు స గొప్ప గొప్ప మహారాజులు సాపణ తెలంగాణ రాష్ట్రమేమా నిజంగా మాళ మాళ ఘలారే చకన్ కతో ఉంది ఆపణ దోయ్ హాత్ జోడ్ను కసన్గతో గోర్మాటి జాతిన పియేరో ఖాయరో ఘణస ఉందిన సేన్ చూడాన్ ఈస్ దార్ నుంచి చాలీస్ దాడ్ ఉందిన మాళ ఘలారే చకన్ కతో చాలా గొప్ప నిర్ణయము. ये గుడి మెయింటైన్ కర్రే చకతో చాలా గొప్ప నిర్ణయం. థేట్ హతిరామ్ బాబాజీ మఠ్ ఖులారే చకన్ కతో రాత రాత్ ధాండే చోకన్ మహారాజ్ చాలా గొప్ప వాళ్ళు ఉందేన ఆపణ ఉందరు పగేం పడద్దు యాపణ కాయమని కానీ మార్వడితి మక్కేరు చోకన్ కాయం కతో హను తమ్ ఏకైక సంఘాలు ఎవడితే ఏకైక సంఘాలు ఎవడితే అనవసరంగా పోలీస్ స్టేషన్ వరకు చాయరో సేవేతాని భాండాలేరో సేకినే మార్లేరో మహారాజులు దేకే వాళ్ళైనా ఆచలాగేని కానీ మక్కేరుతోయో సేన రామ్ రామ్ జై సేవాలాల్.